పూర్వం ఉజ్జయిని నగరంలో వరుణశ్రవుడు అనే గృహస్థు ఉండేవాడు. అతను అస్తమాను కూడా ఏదో ఒక పని చేస్తూ ఇతరులకి పనులు చేసి పెడుతూ వాళ్ళ దగ్గర నుంచి తృణమో పణమో సంపాదించుకుంటూ ఉండేవాడు. ఎంత పని చేసినా కూడా తన సంపాదన ఎక్కడికక్కడే సరిపోతూ వస్తూ ఉండేది. తాను కొంచెం కూడా వెనక వేసుకోలేకపోతూ ఉన్నానని, తన అనంతరం పిల్లలు బొత్తిగా దిక్కులేని వాళ్ళు అయిపోతారని అతనికి విచారంగా ఉండేది. నేను చివరికి ఏమీ మిగల్చకుండానే చేస్తానేమో అని అస్తమాను కూడా అతడు తన భార్యతో అంటూ ఉండేవాడు. దానికి ఏం చేస్తాం, ప్రాప్తం ఉన్నంతే వస్తుంది అనేది అతని భార్య వసుమతి. ఒకనాడు వారి ఇంటికి ఒక అభ్యాగతి వచ్చాడు. భార్యాభర్తలు ఆయనకి భోజనం పెట్టారు. మంచి చెడ్డ మాట్లాడుకుంటూ ఉన్నారు. అదే సమయంలో వరుణశ్రవుడు తన అలవాటు ప్రకారం నేను చివరికి ఏమీ మిగల్చకుండానే చేస్తానేమో అన్నాడు. మన ప్రాప్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది అంది వసుమతి మళ్ళీ మామూలుగానే. ఈ మాటలు విని అభ్యాగతి, నాకు సాముద్రికం వచ్చు, మీ చెయ్యి ఇలా ఇవ్వండి, మీ ప్రాప్తం ఎంత దాకా ఉందో నేను చెప్తాను అని వరుణశ్రవుడి చెయ్యి తీసుకుని పరీక్షించాడు. చివరికి ఆయన, మీరు నిష్కారణంగా విచారపడుతూ ఉన్నారు. ధనరేఖ మీ చేతిలో స్పష్టంగా కనపడుతూ ఉంది. బాగానే ఉంది కదా, కానీ అది కొంచెం ఆలస్యంగా ప్రారంభమవుతూ ఉంది. బహుశా పై మాసం నుంచి మీకు బాగా కలిసి రావచ్చు అన్నాడు. నిజంగానా అన్నాడు వరుణశ్రవుడు. నేను మీ ముఖప్రీతి కోసం చెప్పటం లేదు. మీ ఆయుర్దాయం పూర్తి అయ్యే లోపుగా మీరు నికరంగా రెండు లక్షలు నిల్వ చేస్తారు. ఈ మాటకి తిరుగులేదు అన్నాడు అభ్యాగతి. అప్పటికే ప్రాణం విసిగి ఉన్న వరుణశ్రవుడు అభ్యాగతి మాటలు కొంచెం కూడా నమ్మలేదు. కానీ ఒక నెల గడిచాక నిజంగానే అతని రాబడి పెరిగింది. ఇదివరకు రూపాయి వచ్చిన చోట ఇప్పుడు రెండు రూపాయలు వస్తూ ఉన్నాయి. వెనకటిలాగా సంపాదన అంతా ఖర్చు కావటం లేదు, కొంత మిగులుతూ ఉంది కూడా. వరుణశ్రవుడికి నిరుత్సాహం పోయింది. అతనికిప్పుడు ఎంతో ఆనందంగా కూడా ఉంది. సంపాదనలో మిగిలినదంతా ఒక డిబ్బీలో వేసి ఉంచుతూ ఉన్నాడు. వసుమతికి మాత్రం ఏదో దిగులు పట్టుకుంది. ఆమె డిబ్బీ తీసి అందులో చేరే డబ్బును ప్రతిరోజు లెక్క వేస్తూ ఉండేది. కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఉజ్జయిని నగరానికి ఒక పరదేశి వచ్చాడు. అతను ఒక సమర్థుడైన శిల్పి, కానీ కటిక బీదవాడు. ఉన్న దేశంలో శిల్పకళకి ఆదరణ లేకపోవటం చేత అతను పొట్ట చేత పట్టుకుని ఉజ్జయినికి వచ్చాడు. ఉజ్జయిని రాజుగారికి బహుకరించడానికి అతను ఒక శిల్పాన్ని కూడా తెచ్చాడు. కానీ అతని చినిగిన బట్టలు చూసి, మట్టి కొట్టుకుని ఉన్న దేహాన్ని చూసి ద్వారపాలకులు అతన్ని తరిమేశారు అక్కడి నుంచి. ఆ శిల్పి పాపం నిరాశతో పాటు ఆకలి బాధతో అలమటించుకుంటూ వీధులన్నీ తిరిగి వరుణశ్రవుడి ఇంటికి వచ్చాడు. వరుణశ్రవుడు ఆ శిల్పి చేత స్నానం చేయించి మంచి బట్టల్ని కట్టించి అన్నం పెట్టి అతని సంగతి అంతా తెలుసుకున్నాడు. శిల్పి తన సంచిలో నుంచి శిల్పం తీసి వరుణశ్రవుడికి చూపించి దాన్ని తయారు చేసేందుకు గాను తానెంత శ్రమ పడింది చెప్పాడు.
ఇటువంటి శిల్పాల్ని మా రాజుగారు ఆదరిస్తారు. దీనికి రాజుగారు మంచి బహుమతి కూడా నీకు ఇవ్వగలరు. దానిని నేను రాబట్టగలను, విచారించకండి అన్నాడు వరుణశ్రవుడు. ఆ పని చేసి పెట్టు బాబు, రాజుగారిచ్చే బహుమానంలో సగం నీకిచ్చుకుంటాను అన్నాడు శిల్పి. మర్నాడు వరుణశ్రవుడు మంచి దుస్తులు వేసుకుని శిల్పాన్ని చేతబట్టి రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. రాజుగారి దర్శనం అట్టే కష్టం కాకుండానే అతనికి ఇట్టే లభించేసింది. అతను శిల్పాన్ని రాజుగారి ముందు పెట్టి, మహారాజా, పరదేశీ శిల్పి దీన్ని తమకి కానుకగా ఇచ్చుకోవాలని నిన్న ప్రయత్నించాడు. అతను చాలా పేదవాడు, అంచేత తమ దర్శనం దొరికింది కాదు. అతని తరపున నేను తమకి దీన్ని సమర్పిస్తూ ఉన్నాను, దయచేసి స్వీకరించండి అన్నాడు. రాజుగారు ఆ శిల్పాన్ని వరుణశ్రవుడు ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగానే మెచ్చుకుని శిల్పికి ఒక లక్ష, శిల్పానికి మరో లక్ష, ఇలా రెండు లక్షల బహుమతి ఇస్తున్నాను అన్నాడు. రాజభటులు రెండు లక్షలు తీసుకుని వరుణశ్రవుడి వెంట అతని ఇంటికి వచ్చారు. శిల్పి ఆ బహుమానం చూసి ఆనంద బాష్పాలు రాల్చి, ఇందులో సగం మీది, మీరు తీసుకోండి అంటూ వరుణశ్రవుడికి ఇవ్వబోయాడు. వసుమతి కంగారుగా, వద్దు వద్దు, తీసుకోకండి, అరలక్ష మాత్రం తీసుకోండి చాలు అంది భర్తతో. వరుణశ్రవుడు శిల్పి కూడా ఆమె ఆందోళన చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. లక్ష తీసుకోవటానికి నీకేం భయం అని వరుణశ్రవుడు భార్యని అడిగాడు. ఆనాడు ఆ అభ్యాగతి మీ చెయ్యి చూసి ఆయన చెప్పిన మాట మరిచారా? మీ జీవితం పూర్తి అయ్యే నాటికి మీరు రెండు లక్షలు కూడబెడతారని ఆయన చెప్పనే చెప్పాడు. రెండు లక్షలు కూడకుండా చూడటమే నా పని. మీరు కూడబెడుతూ ఉన్న డబ్బు ప్రాణంతో సమానం అవుతుందా? ఆ డబ్బు కన్నా ఏనాడైనా మీ ప్రాణమే నాకు హెచ్చు అంది వసుమతి. ఆమె అన్నమాట శిల్పికి కూడా గుణపాఠమే అయ్యింది. అతను తనకి రాజుగారు ఇచ్చిన డబ్బులో తన అవసరాలకు మాత్రమే దగ్గర ఉంచుకుని మిగిలినది దాన ధర్మాల కింద ఖర్చు పెట్టాడు. వరుణశ్రవుడు వసుమతి కూడా డబ్బు సంపాదన గురించి ఏమీ చింత పెట్టుకోక చాలా కాలం సుఖంగా జీవించారు.